అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెనాలి రామకృష్ణుని కథల్లో ఈరోజు పాదుషా యొక్క కోపం నుండి రామకృష్ణుడు ఎలా గండాన్ని గట్టెక్కించాడు విందాం. మహమ్మదీయులు సుమారుగా రెండు వందల ఏండ్లు ఢిల్లీని రాజధానిగా చేసుకుని పాలించారు. వారిలో కొందరికి హిందువుల పట్ల, హిందూ మతం పట్ల గౌరవం అయితే ఉంది. అయితే కొంతమందికి ద్వేషం. అలాంటి వారు హిందువులను హింసలు పెడుతూ దేవాలయాలను నాశనం చేసేవారు. శ్రీకృష్ణదేవరాయలు ఫీదూర్ షాహీ అనే ఢిల్లీ షా పాదుషా ఘోరంగా యుద్ధం చేసి తర్వాత సంధి చేసుకున్నారు. ఢిల్లీ పాదుషా దర్బారు ఉత్సవాలు ఏర్పాటు చేసి సామంతరాజులను వారి యొక్క పండితులతో సహా ఆహ్వానించగా రాయలు అష్టదిగ్గజ కవులను వెంట పెట్టుకుని ఢిల్లీ చేరారు. పాదుషా అందరికీ బహుమానాలు ఇచ్చారు. రాయల ఆస్థానమందలి కవులను కలుసుకుని వారి పాండిత్య ప్రతిభను తెలుసుకుని పాదుషా పక్షం వారిని పాండవులుగాను, శత్రుపక్షం వారిని కౌరవులుగాను చిత్రీకరిస్తూ పది రోజుల్లో భారతాన్ని తిరగరాయండి అని ఆదేశించాడు. రాయల వారికి వారి యొక్క పండితులకి ఏమి చేయాలో తోచలేదు. మతైతే పోయింది. మహాభారతాన్ని మహమ్మదీయుల పరంగా రాయటం వారికైతే అస్సలు ఇష్టం లేదు. పైగా అలాగా పది రోజుల్లో రాయటం అయితే కుదరని పని. అందుచేత వాళ్ళు తల పట్టుకునే కూర్చునేసరికి ఆ భారం నా మీద వెయ్యండి అన్నాడు రామలింగడు. వారు బతుకు జీవుడా అనుకుని సరే అన్నారు. పదవ రోజు రానే వచ్చేసింది. అప్పుడు రామకృష్ణుడు కొన్ని తాళపత్రాలను గ్రంథాలుగా కట్టి పల్లకీలో ఉంచి మేళతాళాలతో పాదుషావారి కౌలో కొలువులోకి కవులతో సహా ప్రవేశించి వారికి సలాము చేసి, మహాప్రభు, భారత రచన పూర్తయినట్లే, కానీ ఒక చిన్న సందేహం అయితే మిగిలిపోయింది అన్నాడు. ఏమిటది అన్నాడు పాదుషా. మీరు ధర్మరాజు, మీ జానాన అంటే మీ భార్య ద్రౌపది, అంతవరకు బాగానే ఉంది, చక్కగానే ఉన్నది. కానీ భారతములో ద్రౌపదికి ఐదుగురు భర్తలు కదా, మరి మీరు కాక మీ జానానాకి మిగిలిన నలుగురు భర్తల పేర్లు తమరు సెలవిచ్చినట్లయితే తక్షణం గ్రంథములో రాసి తమకు కృతజ్ఞుణ్ణవుతాను అన్నాడు వినయంగాను.
దాంతో పాదుషాకి విపరీతమైన కోపం వచ్చేసింది. భారతం ఇంత ఇలా ఉంటుందా? అలాంటి భారతం మాకొద్దుగాక వద్దు, రాసిందంతా తగలబెట్టేయండి భాయి, మీకు మంచి నజరానా ఇస్తాం అన్నాడు. జీహా అంటూ తక్షణం అక్కడే వారి కళ్ళ ముందే ఆ తాటి ఆకుల కట్టను తగలబెట్టేశాడు రామకృష్ణుడు, క్షణం ఆలస్యం చేయకుండగాను. పాదుషా అష్టదిగ్గజ కవులకు పుష్కలంగా బహుమానాలు ఇచ్చాడు. రాయలతో సహా అందరూ తిరుగుముఖం పట్టారు. పాదుషా ఆగ్రహానికి గురి కాకుండా గండాన్ని గట్టెక్కించిన రామలింగడికి అందరూ కృతజ్ఞతలు తెలిపారు. తప్పుకి చిన్న పెద్ద తేడా ఉండదు అనే విషయాన్ని విందాం. కృష్ణదేవరాయల సాహితీ మండపమే భువన విజయం. పాండిత్యంతో పాటు శృంగారం కూడా అధికంగానే ఉండే దూర్జటి కవిత్వాన్ని రాయలవారు తెగ మెచ్చుకుంటూ మిగిలిన కవులను అసలు పట్టించుకోకపోవడం వారికి చాలా చిన్నతనంగాను అవమానంగాను ఉండేది. ఈ పరిస్థితిని చక్కపరచమని రామకృష్ణునికి వారందరూ సూచించారు. కాళహస్తీశ్వర శతకం రచించిన దూర్జటి నొసట విభూది రేఖలతో, మెడలో రుద్రాక్షలతో సాక్షాత్తు పరమేశ్వరుని వలె సభకు విచ్చేసేవారు. అంత పెద్ద వయసులో అటువంటి శృంగారాలను ఎలా రాస్తున్నారా దూర్జటి? అనుభవం లేనిదే అటువంటి రసికతను కవిత్వంలో గుప్పించడం అతి కష్టం కదా అని రామలింగడికైతే అనుమానాలు కలిగేవి. మెల్లగా ఆరా తీశాడు. దూర్జటి వేశ్యాలోలుడని, కట్టుకున్న భార్య ముఖమైనా చూడని తెలిసింది. ధర్మపత్నిని అలా నిర్లక్ష్యం చేస్తున్నందుకు దూర్జటికి గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాటి రాత్రి దూర్జటి భోజనం చేసి తన ముఖం కనపడకుండా శాలువాను ముసుగేసుకుని వడివడిగా వేశ్యాగృహంలోనికి దూరడం రామకృష్ణుని కంటిలో పడింది. వెంటనే అతను ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని మరునాడు చీకటి పడుతున్న సమయానికి దూరదేశం నుండి వచ్చిన బ్రాహ్మణుని వేషం వేసుకుని వేశ్యాగృహం అరుగు మీద పడుకున్నాడు. ఆ వేశ్య అతన్ని పలకరించి పడుకోవడానికి చాప ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. రాత్రి అయిన తర్వాత దూర్జటి యథావిధిగా వచ్చి వేశ్యాగృహంలోనికి దూరాడు. తెల్లవారుజామున దూర్జటి తన ఇంటికి పోతూ ఉండగా రామలింగడు, తాతయ్య గారు వేశ్యాగృహం నుండి వచ్చుచున్నారే అని పలకరించాడు. దూర్జటి తెల్లబోయి, ఈ సంగతి ఎవరికీ చెప్పకు, ఈ రహస్యం ఎక్కడా పాకనీయకు నాయనా, నీకు పుణ్యం ఉంటుందని బతిమలాడాడు. చేతులు పట్టుకుని రామలింగడేమీ అనుకోకుండా అనకుండగానే మౌనంగానే వెళ్ళిపోయాడు.
మరునాడు బితుకు బితుకుమంటూనే భువన విజయానికి వచ్చాడు ధూర్జటి. ఆయన రావడంతోనే శ్రీకృష్ణదేవరాయలు పొగుడుతూ, జవసత్వాలు ఉడిగిన ధూర్జటి పదాలకింత మాధుర్యం ఎలా కలిగిందో అని ఒక్క క్షణం విరామిచ్చాడు సభ వైపు చూస్తూను. ఆ క్షణంలోనే రామలింగ టక్కున లేచి, హా తెలిసాను భువనైక మోహనోత భవ సుకుమార వారవనితా జనితా ఘనత పహార సుధారస ధారల గ్రోలుటన్ జుమి. అంటే జగదేక సుందరులు, సుకుమారులు, యవ్వనవతులు అయిన వేశ్యల అధర సుధలను గ్రోలుట వల్లనే సుమా అని పద్యాన్ని పూర్తి చేశాడు. ధూర్జటి సిగ్గుపడుతూ తలదించుకున్నాడు. సభలో మిగిలిన వారందరూ ఆశ్చర్యపోయారు. ఏం జరిగిందో తెలియక, సంగతి ఏమిటి వికటకవి అడిగారు ఆంధ్రభోజులు. అప్పుడు రామకృష్ణుడు ధూర్జటి వేశ్యాలోలతను, భార్యను నిర్లక్ష్యం చేస్తూ ఉండడాన్ని వివరించాడు తన పద్య పురాణమునకు సమర్థింపుగాను. రాయలు ధూర్జటిని పిలిపించి ఏకాంతంలో మందలించడమే కాకుండా అతనిపై ప్రశంసా పద్యాలు చదవటం మానివేశారు. మిగిలిన కవులు రామకృష్ణుడికి కృతజ్ఞతలను తెలుపుకున్నారు. భట్టుమూర్తికి ఏ విధంగా బుద్ధి చెప్పాడో విందాం. రామరాజ భూషణుడనే భట్టుమూర్తి రాయలవారి ఆస్థానంలో ఉండి అతను వసుచరిత్రమనే కావ్యమును రచించి రాయలకు అంకితం ఇవ్వదలిచాడు. రాయలకు కూడా ఆ కావ్యకన్యకు కృతిభర్త కావాలనే కోరిక. ఒకనాడు సభలో భట్టుమూర్తి కవితా ప్రాశస్త్యం గురించి అభిప్రాయం చెప్పవలసిందిగా సభాసదులను కోరాడు. అప్పుడు రామకృష్ణుడు లేచి, ప్రభు, భట్టుమూర్తి గారి కావ్యంలో ఒక చోట శ్రీ భూపుత్రి అని ఉంది. శ్రీకారం తరువాత భకారం ఉండరాదు. ఈ కావ్యమును కృతి శ్రీకారం చేసిన తమ శ్రీ తొలగిపోవును అని చిన్నమైనగానే తెలియచేశాడు. ఆ తప్పును రాయలవారు దృష్టికి తీసుకురాగా రాయలవారు ఆ కావ్యమును అంకితమును తీసుకున్నట్టు మానివేశారు. ఆ కోపముతో రామకృష్ణుని ఎలా అయినా నొక్కివేయాలని ఎదురుచూడసాగాడు భట్టుమూర్తి. అప్పుడప్పుడు రాయలవారు పండితులకి పోటీలు పెట్టి వారి యొక్క వాదోపవాదములు వింటూ ఆనందించేవారు. అలాంటి సందర్భం రాగానే భట్టుమూర్తి రామకృష్ణుని కుంజరయూధంబు దోమకుత్తుక జొచ్చెన్ అను సమస్య పూరించమని కోరాడు. తనని పరాభవించడానికే భట్టుమూర్తి ఇలా సమస్య ఇచ్చాడన్న కోపంతో గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా అంటూ మొదలుపెట్టాడు. అయితే పద్యము పూరించేసరికి భట్టుమూర్తి తల వంచి వేసుకున్నాడు. తక్కిన వారు ముక్కు మీద వేలేసుకున్నారు. రామకృష్ణ, సాటి పండితులను ఈ విధంగా తూలనాటము అవమానించడము తగదు. అదే సమస్యను మహాభారత పరంగా పూరించు అని ఆజ్ఞాపించారు రాయలవారు. అప్పుడు రామకృష్ణుడు వెంటనే లేచి ఈ విధంగా పద్యం చెప్పాడు. రంజన చెడి పాండవులరి భంజనులై విరాటు కొలువు పా పాల్పడిరకొట సంజయ విధినేమందుము కుంజర యూధంబు దోమ కుత్తుక జొచ్చెన్. అంటే విధివశాత్తు రాజ్యం పోగొట్టుకొని పాండవులు విరాటరాజు కొలువును ఆశ్రయించవలసి వచ్చింది. అంటే ఏనుగుల గుంపు దోమ కుత్తుకలో ప్రవేశించడమే అనే విధిని ఏమనాలి? ఈ పురాణమును వినడంతోనే రాయల వారెంతో సంతోషించి రామకృష్ణకు విలువైన బహుమానాలు ఇచ్చాడు. ఇప్పుడు తాతాచార్యుల వారిని రామకృష్ణుడు ఏ విధంగా పరాభవించారో విందాం. శ్రీకృష్ణదేవరాయలు గురువు తాతాచార్యుల వారు. రాయలు గురువుగారిని అత్యంత గౌరవంగా చూసేవారు. తాతాచార్యుల వారు శ్రీ వైష్ణవులు అవటం వల్ల ఆయన ఆస్థానంలో స్మార్తులందరినీ చిన్నచూపుతో చూసేవాడు. రామలింగడు కూడా మరి స్మార్తుడే. ఎలాగైనా తాతాచార్యుల వారిని అవమానించాలని స్మార్తులందరూ కలిసి రామలింగన్ని శరణు వేడారు. ఒకరోజు రామలింగడు తాతాచార్యుల వద్దకు ఏగి, తాత, నా ఎడమ చెయ్యి బొటన వ్రేలికి పొరపాటున ఆవు పేడ అంటుకున్నది, దానికి ప్రాయశ్చిత్తం ఏమిటి అని అడిగాడు. నియమనిష్టలతో నుండే సదాచార సంపన్న పండితులు ఇలాంటి ఉపద్రవం వచ్చినప్పుడు ఎంతవరకు గోమయమైందో అంత భాగమును ఖండించవలనని శాస్త్రము ఘోషిస్తున్నది అన్నాడు. రామలింగడు బ్రొటనవేలికి కట్టుతో రాజసభకు ప్రవేశించాడు. ఆ విషయం అంతటితో అందరూ మరిచారు. తాతాచార్యులు వారికి తోటకూర ఉన్న అంటే చాలా ఇష్టం అన్నమాట. రామలింగడు తన తోటలో పీకల లోతు గొయ్యి తవ్వి పేడతో నింపి పైన తోటకూర చెట్లను నాటింపగా అది తోటకూర పంట వలె కనిపించినట్లు చేశాడు. మరనాడు ఏదో నెపముతో కవులందరినీ ఇంటికి ఆహ్వానించగా తాతాచార్యుల వారు కూడా వచ్చారు. తోటలోని తోటకూరలను చూచి రామలింగునితో, తోటకూర చక్కగా పెరిగిందే, బాగున్నది అన్నాడు. కావలసించో మీరు తీసుకెళ్ళవచ్చు అని రామకృష్ణుడు బదులిచ్చాడు గౌరవంగాను. మాట అన్నదే తడవుగా తాతాచార్యుల వారు తోటకూరను తెంచుకుందామని దగ్గరకు వెళ్ళి ఆ గోతులో పడి బిగ్గరగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. రామలింగానికి తాతాచార్యుల వారిని అవమానించే అవకాశం అయితే దొరికింది. అయ్యో, పీకల లోతు పేడగోతులో పడితిరి కదా పాపం, శాస్త్రం ప్రకారం మీ కంఠం వరకు ఖండించవలసిందే అని కపట విచారాన్ని వెళ్ళిబుచ్చాడు. తాతాచార్యుల వారు రామలింగడు దెబ్బకు చాలా బాధపడి దెబ్బకు తీశాడని గ్రహించుకున్నాడు. ఇంటికి పోయి శుచి అప్పటి నుంచి అందరి కవులను గౌరవించడం అలవాటు చేసుకున్నాడు. ఒక రోజున ఆనందభట్టు అనే పండితుడొకడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానమునకు వచ్చి, ప్రభు, తిట్టు కవిత్వం చెప్పుటలో నాతో సరితూగలవారిని ఎవ్వరినీ నేను ఎక్కడా ఇంతవరకు చూడలేదు. మీరు అంగీకరిస్తే మీ ఆస్థానమున నా కవిత్వాన్ని ప్రదర్శించవలనని చాలా కోరికగా ఉన్నది అనెను. రాయలవారికి ఆ కవిత్వం పట్ల ఆసక్తి లేకపోవచ్చే అంగీకరింపక కవిగారిని సభకు రానీయకుండగా ఊరికే పంపుటకు ఇష్టపడక తగిన బహుమానాలనిచ్చి పంపివేయటం మంచిదని తలసెను. ఊరకే బహుమానం స్వీకరించుటకు ఆనందభట్టుకు ఇష్టం లేక రాయల వద్ద పద్యాన్ని చదివాడు. రాయలవారి అనుమతి లేనిదే మాట్లాడటం మర్యాద కాదని అప్పటి వరకు ఊరికే ఉండిన రామకృష్ణుడు దిగ్గున లేచి ఈ క్రింది పద్యపాదమునిచ్చి ఆనందభట్టును పూరింపమన్నాడు. చూతు వెలుపుడాయటంచు సూక్తులు పలికెన్. మంచి అర్థంతో దాన్ని పూరింపలేక ఆలోచించుతూ ఆనందభట్టు సమయమున ఆతులపడి అనే పద్యాన్ని చదవగా ఆనందభట్టు ఆశ్చర్యం ఉంది. మరొక పద్యముతో రామకృష్ణుని యొక్క ప్రజ్ఞా విశేషాలను పొగడి అక్కడ నుండి నిష్క్రమించాడు. రామలింగ కవి యొక్క సమయస్ఫూర్తికి, ప్రభుభక్తి పరాయణతకు ప్రభువు రాయలవారు మెచ్చుకుని అనేక విధములుగా పొగడి తగు రీతిన సత్కరించారు. ఒకసారి రాయలవారి ఆస్థానానికి ఒక పండితుడొచ్చి, ఎవరెంత తొందరగా పద్యం చెప్పినను నేను కలము ఆపకుండగా ఆ క్షణమునే రాసెదనని సవాలు చేశాడు. రామకృష్ణుడు లేచి, పండితవరేణ్య, నేను ఒక పద్యం చదివెదను, దానిని నేను చెప్పినంత వేగముగాను రాసెదరా అని అడిగాడు. ఓ అని నవ్వేశాడు పండితుడు. గంటను తాటియాకులు తీసుకు రామలింగడు చదివాడు. అప్పుడు ఆ పండితుడు రాయలేకపోయాడు. నిజానికి పద్యం చదివేటప్పుడు వింత ధ్వనులతోనూ విచిత్ర శబ్దాలతోనూ రాతలోనికి ఇమడకుండగా అస్పష్టంగా ఉంటుంది. అందుకే ఆ పండితుడు మొదటి పద్యాన్ని రామలింగడు పలికిన తీరికే తెల్లబోయి వెర్రిమొహం అయితే పెట్టేశాడు. తన ఓటమిని అంగీకరించి తోక ముడిసేశాడు ఆ పండితుడు. ఇప్పుడు నల్ల కుక్క తెల్ల ఆవు అనే కథను విందాం. శ్రీకృష్ణదేవరాయలకు చిరకాలంగా క్షురకర్మ చేసే మంగలి ఒకడు ఉండేవాడు. అతను విశ్వాసపాత్రుడే కాక తన పనిలో చాలా నిపుణుడు కలవాడు కూడాను. అతను సదాచార పరాయణుడు, క్షుర కర్షకుడైన నిరంతర నిష్ఠాగరిష్ఠుడు, దైవభక్తి పరాయణుడు. అతని విశ్వాసమునకు శీలమునకు చాలా సంతోషించిన రాయలవారు ఒకనాడు, మంత్రి, నీకేం కావాలో కోరుకో అన్నాడు. మంగల్ని మంత్రి అని కూడా అంటారు గౌరవంగాను. అప్పుడు అతను చేతులను జోడించి, ప్రభు, తమరికి తెలియందేమున్నది? నేను చిన్నప్పటి నుండి నిష్ఠానియమాలు పాటిస్తూ వచ్చినవాడిని. ఎలాగైనా నన్ను బ్రాహ్మణుడిగా చేయించండి చాలు. నాకు బంగారం మీద డబ్బు మీద ఆశలైతే ఏదీ లేదు, కోరిక లేదు, బ్రాహ్మణ్యం మీద తప్ప అని విన్నవించుకున్నాడు. తీవ్రమైన కోరిక ప్రభావంతో అతను యుక్తాయుక్తులు మరిచి అటువంటి గొడ్డు కోరిక కోరగా కవి పండితుడు అయిన రాజు కూడా క్షౌరవ కళ్యాణం చేయించుకున్న ఆనంద సుఖాలలో మైమరిచిపోయి కాబోలు సాధ్యాసాధ్యాలు మరిచి అలాగే సరే అనేశారు. రాజపురోహితులకు కబురెళ్ళింది. వారు వచ్చారు. ఈ క్షురకుని బ్రాహ్మణుగా చేయండి ఆజ్ఞాపించారు రాయలవారు. అది అసాధ్యమని వారికి తెలుసు. కానీ రాజాజ్ఞని కాదంటే దండన తప్పదు కదా అన్న ప్రాణభయం కొద్దీ అయిష్టంగానే విధి లేక తలూపారు. అతనిని వారు నదీ తీరానికి తీసుకెళ్ళి ప్రతిరోజు హోమాలు, జపాలు, మంత్రోచ్చారణలు చేయసాగారు. ఈ సంగతి ఎవరి చెవిన పడిందో పడకూడదో వారికే తెలిసింది. అయితే రామలింగడు కూడా ఓ నల్ల కుక్కని రోజు నది ఒడ్డుకు తీసుకెళ్ళి దానిని మాటి మాటికి నీళ్ళల్లో ముంచుతూ మంత్రం చదువుతూ ఉండేవాడు.
రాజపురోహితులకు పోటీగా అన్నట్లుగా బిగ్గరగా బీజాక్షరాలు పఠించడం మొదలుపెట్టాడు. ఒకవైపు క్షురకుడిని సంస్కరించి ప్రయత్నించే రాజపురోహితులు, మరొక వైపు వారికి కొద్ది దూరంలోనే కుక్కను సంస్కరించడం ప్రయత్నించే తెనాలి రామలింగడు. ఒకరోజు క్షురకుడు ఎంతవరకు విప్రుడయ్యాడో చూద్దామని రాయలవారు అక్కడికి విచ్చేశారు. అప్పటికి ఇటు రాజపురోహితులు అటు రామలింగడు బిగ్గరగా మహా హడావిడిగా పడిపోతూ మంత్రోచ్చారణ చేసేస్తున్నారు. వీరు శురకుణ్ణి, రామలింగడు నల్ల కుక్కని మాటి మాటికి నదీ జలాల్లో ముంచి తీస్తున్నారు. రాయలు రామకృష్ణుని వద్దకు వచ్చి, ఏం చేస్తున్నావు రామకృష్ణ అని ప్రశ్నించారు. నవ్వుని బిగబెట్టుకుని, ఈ నల్ల కుక్కను తెల్ల ఆవును చెయ్యాలని ప్రయత్నిస్తున్నాను ప్రభు అన్నాడు అతి వినయంగాను. కుక్క కుక్కే గాని ఆవు ఎలా కాగలదు? నీకు పిచ్చి కానీ ఎక్కలేదు కదా రామకృష్ణ నవ్వారాయన. నిర్భీతికి నిర్మోహమాటానికి పేరు పడిన రామలింగడు, ప్రభువులైన మీకే పిచ్చెక్కినప్పుడు నాకు పిచ్చెక్కినట్లయితే మరి అన్నాడు నిస్సంకోచంగాను. రామలింగ గద్దించాడు రాయలు. అవును ప్రభు, మంగల్ని బ్రాహ్మణుడిగా చేయడం సాధ్యమైనప్పుడు కుక్కని గోవుగా చేయడం ఎందుకు సాధ్యపడదని నేను ప్రయత్నిస్తున్నాను. యథా రాజా తథా ప్రజ, రాజును బట్టే ప్రజలు కదా అని ఎత్తు పొడుపుతో రాజుకి జ్ఞానోదయమైనది. తన తొందరపాటు తెలివి తక్కువతనానికి రాజుకి సిగ్గు వచ్చింది. రామలింగడు తనకి సున్నితంగానూ పరోక్ష మార్గంలోనూ బుద్ధి చెప్పడానికి ఇలా చేశాడని గ్రహించి శురకుణ్ణి బ్రాహ్మణుడిగా మార్చే కార్యక్రమాన్ని విరమించుకున్నారు. విన్నారు కదండి, మిగిలినది రేపటి భాగంలో విందాం. తెనాలి రామకృష్ణుని కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.